ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయహో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధ తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు,
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దల నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఆహా నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు, ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు. దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు. వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు, ఆహా నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు. అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు,
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు ఓహో నూతలపాడు, ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతల పాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం, సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు.
చాలా ఇండ్లు ఇంటింటికి తిరిగాము, తిరిగి సమస్యలు తెలుసుకున్నాము. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటిదంటే, ఎలక్షన్ టైంలో నేను ఇక్కడ ప్రతి ఇంటికి తిరిగాను, సమస్యలు కూడా నాకు గుర్తున్నాయి. మేము కూడా ఇంటింటికి తిరిగి సూపర్ 6 అని చెప్పాము. ఈరోజు ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత దాంట్లో చాలా వరకు చేశామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చిన వెంటనే పెన్షన్ 4,000 రూపాయలు చేశాము, అది మీ అందరికీ తెలుసు. అంటే 5 సంవత్సరాలు కాకుండా వచ్చిన వెంటనే మొదటి నెలలోనే పెన్షన్ పెంచి 4,000 రూపాయలు చేశాము. ఇది బడుగు బలహీన వర్గాలకి, ఇలాంటి మన కాలనీ వాసులందరికీ చాలా ఉపయోగపడే విషయం మనందరికీ తెలుసు. దాని తర్వాత ఈరోజు తల్లికి వందనం. పోయిన ప్రభుత్వం ఇంట్లో ఒక్కరికే ఇచ్చేవాళ్ళు. మనం ఆ ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పాము. ఈరోజు ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 40,000, 45,000, ఎంతమంది ఉంటే అన్ని 15,000 అని చెప్పాము. నేను ఇంటింటికి తిరుగుతూ ఉన్నా, దగ్గర దాదాపు 99% అందరికీ వచ్చింది. 1% ఎవరికైనా రాలేదంటే అది చిన్న చిన్న తప్పులు ఏదో ఉన్నాయి, అవి కూడా వాళ్ళకు కూడా వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఈ 12 రోజులు తిరుగుతూ ఉన్నా, ఈ తల్లికి వందనం ప్రతి ఒక్కరికి పడిన విషయం నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా. అది అయిపోయిన వెంటనే గ్యాస్, ఎందుకంటే గ్యాస్ సిలిండర్లు బాగా ఖరీదైందని 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని పెట్టారు. చాలా మందికి నేను చూశాను. గ్యాస్ కూడా అది ఆ హామీ కూడా, దీపమ్మ హామీ కూడా చేసిన విషయం నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కాకుండా రైతులకి పొలాలు ఉన్న వాళ్ళకి 20,000 ఇస్తానన్నారు. అది కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఇవ్వాలా. మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉన్నారు. ఏ క్షణమైనా కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిస్తే డబ్బులు ఇమీడియట్గా ఇచ్చేస్తారు. అది కూడా అతి త్వరలోనే జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాని తర్వాత మహిళా తల్లులకి ఫ్రీ బస్ అన్నాం. ఆగస్ట్ 15 నుంచి ఫ్రీ బస్సు, అది కూడా ఆ పథకం కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో ఈరోజు ఆగస్ట్ 15 నుంచి. సో ఈరోజు చూస్తూ ఉంటే పెట్టిన 6 దాంట్లో ఆల్మోస్ట్ 5 అయిపోయినాయి. దాని తర్వాత P4 అని పేదరిక నిర్మూలన అని ఒక పథకం పెట్టారు. దాంట్లో ఇటు ప్రభుత్వము, ఇటు దాని తర్వాత ఎవరైనా ధనవంతులు వీళ్ళందరూ కలిపి ఏదో విధంగా కొంతమంది కొన్ని కుటుంబాన్ని పైకి తీసుకురనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్తారు. అది కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు జరగంది ఒకటే ఒకటి 1500 ఇస్తానన్నారు, అదొకటే జరగలేదు. కానీ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మొదటి సంవత్సరంలో ఇన్ని చేశాం. తల్లికి వందనం ఇంతమందికి ఇస్తామని మేము ఎవరు అనుకోలేదు. నేను ఎమ్మెల్యేకి కూడా ఇదేమో కొద్దిగా అయ్యేదేమో కాదేమో అనుకున్నా, ఎందుకంటే ముగ్గురికి నలుగురికి ఇవ్వాలంటే చాలా కష్టం. కానీ ఈరోజు మనందరి మీద ప్రేమతో ఆ తల్లికి వందనం, ఎందుకంటే చదువు అనేది అందరికీ ముఖ్యం కాబట్టి అది చేశారు. దానికి నేను సంతోషంగా ఉన్నాను, అందరూ సంతోషంగానే ఉన్నారు. సో ఈరోజు మన ప్రభుత్వ పథకం ఏంటిదంటే ఈరోజు ఈ కార్యక్రమం మొదటి అడుగు. మేము మొదటి అడుగులో ఇవన్నీ చేసి పెట్టామని మీకు తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత ఎన్నో అడుగులు ఉంటాయి. రెండో సంవత్సరం రెండో అడుగు ఉంటుంది, మూడో సంవత్సరం మూడో అడుగు ఉంటుంది. ఈ మిగతా అడుగులన్నీ అన్నీ చేసి పెడతామని సందర్భం. మొదటి అడుగులోనే ఇన్ని కార్యక్రమాలు చేశాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడే దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు మన అందరికీ ప్రజలకు పంచాము. ఎవరైనా కానీ అర్హులైన ప్రతి ఒక్కరూ బిల్స్ తీసుకొని వచ్చి దాని తర్వాత పార్టీల అతీతంగా మేము చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడే 3 కోట్ల రూపాయలు చేసాము. దగ్గర దగ్గర 600 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ మేము సబ్మిట్ చేసాం. ఇంతకుముందు పాత ప్రభుత్వంలో మేము ఒక్క రోజులో ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ ఒక్క రోజు నేను ఒక 80 ఇచ్చాను. ఇప్పుడు 5 సంవత్సరాలు.